బ్రాహ్మణ సంక్షేమానికి కృషి చేసిన ఏకైక ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం అని బ్రాహ్మణ సంఘాల నాయకులు స్పష్టం చేశారు. బుధవారం శ్రీరామ్నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏలూరు నియోజకవర్గానికి చెందిన బ్రాహ్మణ సంఘ నాయకులు, బ్రాహ్మణ పురోహితులు, బ్రాహ్మణ మహిళలు అధిక సంఖ్యలో ఆళ్లనానిని కలిసి తమ పూర్తి సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద బ్రాహ్మణుల సంక్షేమానికి కృషి చేసిన ఏకైక వ్యక్తి ఆళ్లనాని అని, బ్రాహ్మణ సంఘానికి అడిగిన వెంటనే స్థలంతో పాటుగా నిర్మాణానికి కూడా సహకరించేందుకు హామీ ఇచ్చి మాట నిలబెట్టుకున్న మహోన్నత వ్యక్తి ఆళ్లనాని అని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. పార్టీలు మారే నాయకుల మాటలు వినకుండా మంచి చేసే వ్యక్తుల గొప్పతనాన్ని తెలుసుకుని వారికి మద్దతు తెలపాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. మాట ఇస్తే మాట నిలబెట్టుకునే వ్యక్తి ఆళ్లనాని అని ఈ ఎన్నికల్లో ఆయనకి పూర్తి మద్దతు ప్రకటించి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని మరోసారి మంత్రిగా చూడాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, A P medical board council director doctor Dirasala Varaprasad, deputy mayor Gudidesi Srinivasarao, మాజీ ఎంసీ చైర్మన్ మంచు మైబాబు, పలువురు కార్పొరేటర్లతో పాటుగా బ్రాహ్మణ సంఘ నాయకులు ఎంబీఎస్ శర్మ, కొంపెల్ల మంగతాయారు దంపతులు, భానుమూర్తి, భాస్కర్, తొలేటి శ్రీనివాస్, నరసింహం, బొడ్డు శ్రీనివాస్, శ్రీరామ్ చక్రవర్తి మరియు అధిక సంఖ్యలో మహిళా మణులు పాల్గొన్నారు.
జగన్ గారు రావాలంటే మన ఆళ్ల నాని గారు బట్టి స్థితిని బట్టి ఏదో ఒక మినిస్టర్ అది సెలవు తీసుకుంటున్నాను.
వర్గానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చేస్తాము అన్న దాని గురించి ఆలోచించండి.
వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు. సమస్తాః సుఖినో భవంతు.
బ్రాహ్మణ తల్లులు, పండితులు, పెద్దలు అందరూ ఈరోజు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడానికి ఇంత పెద్ద ఎత్తున తరలి రావడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మీరు మీ ఆశీర్వాదాలతో, భగవంతుడి ఆశీర్వాదాలతో, ప్రజల ఆశీర్వాదాలతో తప్పకుండా మన ప్రభుత్వం వస్తుందన్న నమ్మకం నాకుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఏమీ కూడా మేము ఆశీర్వదిస్తాము, గెలిచిన తర్వాత మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ కోరికలు ఉన్నాయి, అవి తీర్చండి అని దానికి ఎక్కువ ప్రాధాన్యత దానికి లేదు. నాకు కనపడింది, నేను చూసింది ఏంటంటే ఇప్పుడు మీరందరూ కూడా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడానికి ఇక్కడికి ప్రత్యేకంగా ఈ సమయంలో మీ పనులను, మీ బాధ్యతలను అన్నీ పక్కన పెట్టి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి రావటం నిజంగా నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే రేపు ఉదయం నేను నా ఎన్నికల ప్రచారాన్ని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్లను కలుసుకునేటువంటి వారిని ఓట్లు అభ్యర్థించేటువంటి కార్యక్రమానికి రేపు శ్రీకారం చుడుతూ ఉన్నాను. రేపు ఉదయం తొమ్మిది గంటలకు. దానికి ముందు ఇంతమంది నిత్యం భగవంతుడి సేవలో గడిపేటువంటి బ్రాహ్మణ పెద్దలు, తల్లులు అందరూ ఈ విధంగా వచ్చి నన్ను ఆశీర్వదించమంటే అది మాకు ఎంతో మనోబలాన్ని, మనోధైర్యాన్ని, ఇంకా శక్తిని కూడా నాకు భగవంతుడి తరఫున అవన్నీ నాకు ప్రసాదించడానికి మీరందరూ భగవంతుడు ప్రతినిధులుగా మీరందరూ నా దగ్గరికి వచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. ఎప్పుడు నేను మీకు సహాయం అందించాల్సినటువంటి పరిస్థితి వచ్చినా, సహకరించాల్సినటువంటి అవసరం వచ్చినా అది నా అదృష్టంగా భావిస్తూ నేను ఎప్పుడు మీకు మీ సేవలో నేను ఎప్పుడు నేను అందుబాటులో ఉంటానని సవినయంగా మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున మరి ఇక్కడికి వచ్చి నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క బ్రాహ్మణ తల్లులకు, పెద్దలకు, పండితులకు అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అలాగే మళ్ళీ కూడా మళ్ళీ మళ్ళీ ఆయన గెలిచినప్పుడల్లా కూడా ప్రతి బ్రాహ్మణులకి సంక్షేమ పథకాలు అందేలాగా చూస్తూ మళ్ళీ నాకు చైర్మన్ పదవి ఇచ్చి వెంకటేశ్వర స్వామి ఆలయానికి, అలాగే మన మా అబ్బాయి అయిన మా శ్రీనివాస్ గారు కూడా, తోలేటి శ్రీనివాస్ గారు కూడా చైర్మన్ పదవి ఇచ్చారు. అలాగే హనుమంతరావు గారి భార్య ప్రొఫెసర్ చేసిన డాక్టర్ సుబ్బలక్ష్మి గారికి మన కనకదుర్గ ఆలయంలో ట్రస్టీగా ఇచ్చారు. అలాగే ఇక్కడ ఉన్న ఇంకో అబ్బాయి అయిన నాగరాజు గారికి ఆంజనేయ స్వామి ఆలయంలో చైర్మన్ గా ఇచ్చారు. ప్రతి వాళ్ళకి వెళ్ళి అడిగితే చాలు కాదనకుండా ప్రతి వాళ్ళకి ట్రస్టీలుగాను చైర్మన్ గాను ఇస్తూ, అలాగే వివిధ సంఘాలకి స్థలాలు అడిగితే నిజంగా ఇప్పుడు చెప్తున్నా మీకు అందరికీ సభాముఖంగా, మా కృష్ణమాచార్య గారు, నా భర్త అయిన కృష్ణమాచార్య గారు వంద గజాలంటే మాకు వైష్ణవులకి ఏమీ లేదు, మాకు మాకు తిరునక్షత్రాలు అవి చేసుకుంటాం, మాకు స్థలం ఏం లేదండి, ఒక భవనం లేదంటే వంద గజాలు ఏంటండి రెండు వందల గజాలు ఇస్తానని మహానుభావుడు ఇచ్చారు రెండు వందల గజాలు.
ఒక వైష్ణవులకి ఒక కమ్యూనిటీ హాల్ అడిగిన వెంటనే కృష్ణమాచార్యులు గారు వైష్ణవ సంఘం వెళ్ళి అడిగిన వెంటనే ఓటు క్యాలిక్యులేషన్ వేసే ఏ రాజకీయ నాయకుడు కూడా వైష్ణవ సంఘానికి భవనం ఇవ్వరండి. కానీ అదేమీ ఆలోచించలేదు. వచ్చి అడిగారు వైష్ణవులు, భవనానికి స్థలం ఇవ్వాలని చెప్పి ఇచ్చారు. ఆశించి ఇవ్వలేదు కదండి, అదైనా గుర్తుపెట్టుకోవాలి. జగన్ గారి నినాదం ఒకటే ఉంటుంది, నా నుంచి సాయం అందితే మీరు నాకు ఓటేయండి అని ధైర్యంగా. మనం సాయం తీసుకున్నాం, కృతజ్ఞత ప్రకటించుకోవాల్సిన సమయం వచ్చింది. పదవులు రాలేదని పార్టీలు మారే వాళ్ళ మాటలు నమ్మితే మనకి నష్టపోతాం.